తెలుసా మీ అందరికీ రాంపురంలో ఉంటానని? మా ఇల్లు కూడా తెలుసు కదా మీ అందరికీ. మీకు ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, రాంపురం వచ్చేసరికి నేను ఆరు గంటలకల్లా కుర్చీ వేసుకుని బయటకు కూర్చొని ఉంటాను. ఎవరు వచ్చినారంటే అన్ని సమస్యలు తీరుస్తుంటాను, అవునా కదా? మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా పంచుకోవాలి అంటే అదీప్ రాజ్ అనే వ్యక్తి రాంపురంలో ఉంటాడు. మరి వాళ్ళు నా మీద పోటీ చేస్తున్నాడు ఆయన. ఆయన పేరు కూడా నేను చెప్పను. నా మీద పోటీ చేస్తున్న వ్యక్తి తెలుసు కదా, ఆయన ఎక్కడ ఉంటాడండి తెలీదా? అలా కాదమ్మా, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వ్యక్తి ఎక్కడ ఉంటాడో తెలియకపోతే రేపు కష్టం వస్తే ఎక్కడికి వెళ్తామమ్మా? ఎక్కడికి వెళ్ళాలి? మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మీకు ఇబ్బంది వచ్చింది, అదీప్ రాజ్ దగ్గరికి వెళ్ళాలంటే రాంపురంలో ఉంటాడు. మరి ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్న వ్యక్తి మీకు ఏదైనా సమస్య ఉంది చెప్పుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? కృష్ణా జిల్లా బందర్ వెళ్ళాలి. సో ఆయన సొంత ఊరు అక్కడ. ఇక వైజాగ్లో ఎక్కడ ఉన్నాడో ఏంటో తెలియదు, ఒక నిమిషం, ఎక్కడ ఉంటాడో తెలియదు. పోనీ ఏ నియోజకవర్గంలో పూర్తిగా ఉంటాడో తెలుసా? అది తెలియదు. ఫస్ట్ పెందుర్తి, పెందుర్తి నుంచి యలమంచిలి, యలమంచిలి నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి మరి పెందుర్తి. ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏ నియోజకవర్గంలో ఉంటాడో తెలియదు. పోనీ ఏ పార్టీలో ఉంటాడో తెలుసా? ఫస్ట్ ఫస్ట్ ప్రజారాజ్యం పెందుర్తి, ఆ తర్వాత కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి మళ్ళీ యలమంచిలి తెలుగుదేశం. అక్కడ ప్రజలు చిత్తుగా ఓడిస్తే వైజాగ్లో వైసీపీ, ఎక్కడ పొమ్మంటే మళ్ళీ పెందుర్తిలో జనసేన. నాలుగు నియోజకవర్గాలు, ఐదు పార్టీలు. నేను అమ్మా నేను చెప్పింది మీరు సరదాగా తీసుకోవడం కోసం కాదు, ఆలోచన చేయండి. కానీ అదీప్ రాజ్ అనే వ్యక్తి ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను పుట్టింది పెందుర్తి, నేను పెరిగింది రాంపురం, నేను చదువుకున్నటువంటి ఆ ప్రాంతంలోనే, నా ఉద్యోగాలు, నా వ్యాపారం, నా కుటుంబం అంతా కూడా పెందుర్తి నియోజకవర్గంలోనే. నేను చచ్చినా బ్రతికినా, గెలిచినా ఓడినా, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం, నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం నా జీవితం, నా ప్రజా సేవ చేసేటువంటి ఆలోచన ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు మాత్రమే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీలాగా రోజుకో పార్టీ, పూటకో నియోజకవర్గం మార్చేటువంటి వ్యక్తిని కాదు. నాకు కష్టమైనా నష్టమైనా మంచైనా చెడైనా మీతోనే, ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలతోనే అని నేను ధైర్యంగా చెప్తున్నాను. మీరు చెప్పగలరా?
ఆయన చెప్పగలడా? రేపు ఏ పార్టీలో ఉంటాడో చెప్పగలడా? ఎక్కడ ఉంటాడో చెప్పగలడా? మొన్న పాపం ఆయన అంటాడు, అదీప్ రాజ్ ఏమో నన్ను స్థానికుడు కాదు స్థానికుడు కాదు అంటున్నారు, నేను కూడా సుజాత నగర్లో రెండు సైట్లు చూసుకున్నాను, దాన్ని గెలిపిస్తే ఇక్కడ ఉంటాను, ఓడిపోతే మళ్ళీ పెట్టి బ్యాట్ సర్దుకొని వెళ్ళిపోతానని కదా అర్థం దానికి. మరి నువ్వు ఓడిపోతే పెట్టా బ్యాట్ సర్దుకొని వెళ్ళిపోతావు, మరి నీ కోసం కష్టపడినట్టు నీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? నీ వెనకాతలు నీ జెండా పట్టుకొని తిరిగిన నాయకుల పరిస్థితి ఏంటి? వాళ్ళు గాలికి వదిలేసి వెళ్ళిపోతావు, మళ్ళీ ఇక్కడ సంబంధం లేదు, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఇంకో రెండు మూడు నియోజకవర్గాలు తిరిగి మళ్ళీ వస్తావు. కానీ నేను అలా కాదు, నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి మీరందరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ రకంగా అయితే భావించారో ఈసారి కూడా మీ కొడుకులా, మీ తమ్ముళ్ళ, మీ అన్నలా, మీ మనవడిలా భావించి నిండి మనసుతో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, అమ్మ మన గుర్తు, మన గుర్తు ఏంటమ్మా? మన గుర్తు, మన నాయకుడు జగన్, మన నాయకుడు జగన్, మన గుర్తు, మన గుర్తు, మన నాయకుడు, మన గుర్తు, మన నాయకుడు. రెండే మనకు ఉండాలి మైండ్ లో, Jagan fan, fan Jagan, Jagan fan, fan Jagan. రేపు మనం ఓటింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచన చేసుకోవడం, ఫ్యాన్ గుర్తు మీద ఓటేయడం, అంతే. అమ్మా thank you. జై.